హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు బొబ్బర్లు తోటి అంటే చాట్ అనుకోండి, అంటే ఇప్పుడు కాలం పిల్లలకి చాట్ అనే అంటారు. నేను మనకైతే గుగ్గిళ్ళు అనేవాళ్ళు ఇది వరకు. ఇదిగోండి తెల్ల బొబ్బర్లు ఇవి, ఎర్రవి కూడా ఉంటాయి ఇందులో. ఇవి నేను తెచ్చినవి తెల్ల బొబ్బర్లు. ఇవి ఉడకబెట్టి ఒక మధ్య సాయంత్రం చేసుకోవాలనుకోండి, మధ్య పొద్దున పూట కొంతసేపు నానబెట్టేసామంటే కడిగేసి శుభ్రంగా నానబెట్టేసి ఉంచుకోవాలి. ఉడికి సాయంత్రం అయిన తర్వాత ఒకసారి కుక్కర్లో పెట్టేసి టూ విజిల్స్ వస్తే చాలండి, మెత్తగా ఉడికిపోతాయి. అట్లా టూ ఇదిగోండి టూ విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టాప్ అదే స్టవ్ ఆపేసరికి ఇంకో విజిల్ కూడా వచ్చేసింది. కరెక్ట్గా టూ విజిల్స్ వస్తే బాగా మెత్తగా సరిపడా ఉడుకుతాయి. ఇది కొంచెం ఎక్కువే ఉడికింది. దీనిలోకి పోపుకు కావాల్సినవండి ఇవి ఉడికిచ్చి ఇలా పెట్టాం కదా. ఇదిగోండి కొంచెం ఆవాలు, ఊరికే అర స్పూను, ఎక్కువ అక్కర్లా. మినపప్పు ఒక్క మిరపకాయ ఇది. ఇవేమో చల్ల మిరపకాయలు, ఇవి వేస్తే బాగుంటుంది మధ్య మధ్యలో కొరుక్కొని తినటానికి. ఇవేమో జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకున్న ఒక స్పూన్ పర్వాలా, మనకి డైజెషన్ కూడా ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి ఒక నిమ్మకాయ. ఇవి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టాను. అంటే మా ఈ పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి, మీకు కారం తినగలిగితే ఇంకా వేసుకోవచ్చు, చప్పగా ఉన్న మిరపకాయలు అయితే ఇంకా వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ అనేది మన ఇష్టం, మనం ఇంకా ఎంత ఎక్కువగా వేసుకోవాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం. ఒక నిమ్మకాయ, కొంచెం కొబ్బరి పైన, ఇదిగోండి మిక్సీ వేసి పెట్టాను, కొంచెం కొబ్బరి పైన లైట్గా చల్లుకుంటే బాగుంటుంది, చాట్లానే ఉంటుంది ఇది అచ్చం. చాలా హెల్దీ ఒక విధంగా. ఇప్పుడు తిరమాత వేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఉడకబెట్టి కనుక మనం ఉంచుకోవటమే ఆలస్యం, ఉడకబెట్టడమే ఆలస్యం, చేయడం చాలా తొందరగా అయిపోతుంది. నూనె కూడా ఎక్కువ అక్కర్లా, ఊరికే ఒక్క గరిటె చాలు, జస్ట్ వేసామంటే వేసాం. ప్రోటీన్ కదండి బా బొబ్బర్లు అంటే. శన ఇలాగే శనగలు చేసుకోవచ్చు, బఠానీలు చేసుకోవచ్చు, పెసలు పెసలు ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టేసి ఉడకబెట్టేసి అవి కూడా లైట్గా ఉడకబెట్టుకుంటే చాలు. పెసర్లు తొందరగా ఉడుకుతాయి కదండి, జాగ్రత్తగా చూసుకొని ఉడకబెట్టుకొని అవి కూడా ఇలాగే సేమ్ ప్రొసీజర్ అవి కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి, మంచిది ఒంటికి ఇలాంటి ఫుడ్ అన్నీ. ఇదిగోండి ఆవాలు, మినపప్పు ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లా, కొంచెం పంటికి ఇవి మెత్తగా బొబ్బర్లు తగులుతుంటాయి కదా, అవేంటి కొంచెం పటపట అంటూ ఉంటాయి కదా, బాగుంటుంది నోటికి.
ఇవి కొంచెం వేగాయి కదండి, జీలకర్ర కూడా వేసేసుకుంటే, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిదండి, కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఏం లేకుండా. అంటే ఈ బొబ్బర్లు కాబట్టి ఎవరికన్నా కొంచెం కడుపు అట్లా ఉబ్బరంగా గ్యాస్ ప్రాబ్లం అట్లా ఏమన్నా వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అందుకోసం ఒక్క మిరపకాయ, ఇదిగోండి ఊరు మిరపకాయ, ఇవే కారం. దీంట్లో పచ్చిమిర్చి ఒక్కటే వేసా నేను, మళ్ళీ ఎక్కువ వేస్తే కారం అవుతుంది. ఇవి మావి మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి. కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేసాక బొబ్బర్లు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా అనుకోండి. ఇంతే అండి. ఇదిగో ఇలా పోపు వేసేసుకున్నాం కదా, పైన కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం. దీనికి ఇంకా పైన లైట్గా నిమ్మరసం, ఇదేంటి ఉల్లిపాయలు, ఉల్లిపాయ మనం ప్లే బౌల్లో పెట్టుకున్నాక పైన కొంచెం ఇలా చల్లుకుంటే బాగుంటుంది. ఇంకా కావాలనుకుంటే ఇది సన్నకార పూస ఉంటుంది కదా, అది కూడా ఊరికే లైట్గా చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుతాను. నిమ్మకాయ కూడా అంటే వీటిని పట్టి చూసుకొని ఎవరి పులుపుకి తగ్గట్టుగా వాళ్ళు పిండుకోండి. నేను ఇవి ఉప్పేసి ఉడకబెట్టేసాను కాబట్టి నేను మళ్ళీ ఉప్పు వేయలేదు. స్టవ్ ఆఫ్ చేసేసానండి, అయిపోయింది. ఇంకేం లే, ఒక్క నిమిషం పోపు వేగటమే మనకు ఆలస్యం. దీంట్లో కూడా వేసుకోవచ్చు ఉల్లిపాయ, మామూలుగా వేగినా పర్వాలేదు అనుకుంటే పచ్చివి కావాలంటే పచ్చి వేసుకోవచ్చు, వేగినా తింటాం అనుకుంటే వే వేయించేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి వేసేటప్పుడే ఆనియన్స్ కూడా వేయించి వేసే వేయించేసి మళ్ళీ ఇవి పోసుకోవచ్చు అనమాట బొబ్బర్లు. అది మన ఇష్టం. పచ్చివి అయితే కొంచెం కరకర అంటూ ఉంటాయి కాబట్టి నేను పచ్చి వేసాను. ఇప్పుడు ఆనియన్స్ అవి వేద్దాం. ఇదిగోండి అయిపోయింది కదా, ఈ నిమ్మకాయ అంతా రసం కలిపేసాం కదా, దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేద్దాం అంతా. చాలా చాలా బాగుంటాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తీసుకొని బొబ్బర్లు. ఇందులో ఎర్రవి కూడా ఉంటాయి కదండి, ఎర్రవి ఉంటాయి, చిన్న సైజు కూడా ఉంటాయి బొబ్బర్లు. ఇవి పెద్దవి, దీనిలో చిన్న సైజు ఉంటాయి, ఎర్ర వాటిల్లో కూడా చిన్న సైజు ఉంటాయి.
ఇదిగోండి ఇట్లా పైన కొత్తిమీర చల్లేసుకొని ఇలా ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసేసుకొని లైట్గా ఇట్లా ఉల్లిపాయలు చల్లేసుకుంటే పైన లైట్ కొబ్బరి, కొంచెం కొంచెం ఘాటు ఘాటుగా ఈ కొబ్బరి అక్కడక్కడ తీయ తీయగా తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది. నిమ్మకాయ, కొబ్బరి, అన్నీ చల్లమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి పోపు వేసుకున్నాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా హెల్తీగా ఉండే ఫుడ్డేనండి ఇది. మంచి ప్రోటీన్ ఫుడ్ కదా, చక్కగా ఎవరైనా తినచ్చు. అదే చెప్పాను కదా, ఈ రోజుల్లో చాట్ అనమాట. దీంట్లో ఇంకా కావాలనుకుంటే మనం చాట్ మసాలా అలాంటివి కూడా కలుపుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. మామూలుగా ఫస్ట్ ప్రొసీజర్ అయితే ఇది ఇదండి. మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి బొబ్బర్లు తీసుకొచ్చుకొని ఇలా ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి అని. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఈరోజు ఇదే వీడియో, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అండి. బాయ్ అండి.